శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, భానువాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, బహుళ కృష్ణపక్షమి, తిథి నవమి, పగలు ఒంటి గంట ఎనిమిది నిమిషముల వరకు, తర్వాత దశమి తిథి, నక్షత్రం రేవతి నక్షత్రము ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు, తర్వాత అశ్విని నక్షత్రము, యోగం అతిగండ యోగము సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషముల వరకు, తరువాత సుకర్మ యోగము, కరణం గరజి కరణము పగలు ఒంటి గంట ఎనిమిది నిమిషముల వరకు, తరువాత భద్రకరణము. శుభ సమయములు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు, యమగండం ఉద మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు, వర్జ్యం రాత్రి అనగా తెల్లవారితో నాలుగు గంటల రెండు నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, అమృత ఘడియలు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి ఎనిమిది గంటల వరకు, మరలా రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి రెండు గంటల నాలుగు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము.